ఏరియాలో ఉంది ఇది. దాదాపు ఎకరా 75 సెంట్లకు సంబంధించిన స్థలం. దీన్ని గతంలో కొంతమంది దీన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించినప్పుడు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకుని ఈ కాంపౌండ్ వాళ్ళంతా కూడా కట్టించి దీన్ని కాపాడడం జరిగింది. ఇప్పుడు కొంచెం వర్షపు నీళ్ళు ఉండడం వల్ల దీని ట్రీ ప్లాంటేషన్ కానీ ఇతర ఇతర అభివృద్ధి పనులు కొంచెం ఆటంకం కలుగుతూ ఉంది. అతి త్వరలో ఈ పార్కునంతా కూడా శుద్ధంగా చెట్లేసి లైట్లు కూడా వేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. అందుకే మీ అందరికి కూడా చెప్తున్నాం, మీ మీ ఏరియాల్లో, మీ ప్రాంతాల్లో, మీ డివిజన్లో, మీ కాలనీల్లో ఎక్కడెక్కడ ఇలాంటి రిజర్వ్డ్ స్థలాలు, పార్కు స్థలాలు ఉన్నాయో ఎక్కడ అవన్నీ కూడా అన్యాక్రాంతం కాకుండా ఎవరు తీసుకోకుండా మీకేదన్నా ఆ క్రమంలో ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యే గారి ఆఫీస్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇవన్నీ కూడా మనం పరిరక్షించుకుందాం, మనం కాపాడుకుందాం. ఇది ప్రజల ఆస్తి. భవిష్యత్తులో మళ్ళా స్థలాలు అవన్నీ దొరకాలంటే కూడా కష్టం అవుద్ది. ఇటీవల కాలంలో ఎక్కువగా ఈ దొంగ రిజిస్ట్రేషన్లు వేసి దళారుల వ్యవస్థలో మోసపోతా ఉన్నారు. దయచేసి మరొక్కసారి అందుకే ఈ స్థలానికి వచ్చి మీకు అందరికి కూడా చూపిస్తా ఉన్నాం. ఒకసారి మీరు ఆ స్థలం అంతా కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి ఎకరా 75 సెంట్లు స్థలం ఒకసారి చూపిండి అన్న. ఎకరా 75 సెంట్లు స్థలం పడి చుట్టూ కార్పొరేషన్లతో కాంపౌండ్ వాళ్ళు అన్ని కూడా నిర్మించాం, చెట్లు కూడా వేస్తున్నాం. ఈ వర్షపు నీరు పోయిన తర్వాత దాన్ని కూడా వేస్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మిగతా ఏరియాల్లో కూడా ఎక్కడైనా ఇలాంటి రిజర్వ్ స్థలాలు, పార్కు స్థలాలు ఏదైనా కబ్జాదారులు ఏదైనా వస్తుంటే దయచేసి ఎమ్మెల్యే ఆఫీస్కి చెప్తే అవి కూడా మనం కాపాడుకోవాలా. భవిష్యత్తులో ఇవి చాలా ముఖ్యం. కాలుష్య వాతావరణం, పర్యావరణం కాపాడుకోవాల్సిన బాధ్యత నగరం మీద ఉంది. ఎందుకంటే నిరంతరం కూడా నగరం డెవలప్ అవుతూ ఉంది. అపార్ట్మెంట్లు, ఇల్లులు, పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు వచ్చి ఈ ట్రీలు చాలా వరకు చెట్లు కూడా లేని పరిస్థితికి వస్తూ ఉంది. అవి భవిష్యత్తులో చాలా ప్రమాదకరం. అందుకని దయచేసి అందరూ కూడా ఎక్కడెక్కడ పార్కు స్థలాలు, ఖాళీ స్థలాలు, రిజర్వ్ స్థలాలు ఏదైతే గవర్నమెంట్కి సంబంధించి ఉన్నాయో అవి కాపాడుకోవాలని, దానికి స్థానికులందరూ కూడా స్థానికంగా ఉన్న ఏ కాలనీకి ఆ కాలనీ, ఏ డివిజన్కి ఆ డివిజన్ ప్రజలందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి దాన్ని కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాన్ని, ప్రజలది, ప్రభుత్వం ప్రజల ఆస్తిని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఎక్కడ ఎటువంటి ఏదన్నా కబ్జా జరుగుతుంటే కూడా ఎవరైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఎమ్మెల్యే గారు ఆఫీస్ చెప్తే తప్పకుండా వాటిని సంరక్షిస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం. కూడా ఎక్కడన్నా మీ నోటీస్కి వచ్చినా, మీడియా మిత్రుల నోటీస్కి వచ్చినా కూడా అవి కూడా మీరు మాకు చెప్పినట్లయితే దాన్ని ప్రత్యేకంగా దాన్ని చొరవ తీసుకొని కాపాడుతామని తెలియజేస్తాం.
నేను 18వ డివిజన్ ఎక్స్ టీడీపీ ఇన్ఛార్జి. నా పేరు nellore మురళి.
ఇది ఈ ఎకరా 70 సెంట్లు గత కొన్ని సంవత్సరాల నుంచి మున్సిపల్ దాంట్లో ఉంటే కొందరు కబ్జాదారులు కబ్జా చేయబోయారు. దాన్ని మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మన రూరల్ ఎమ్మెల్యే, హ్యాట్రిక్ MLA గారు, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి పర్యవేక్షణలో దీన్ని ఎకరా 70 సెంట్లు ఆక్యుపై చేయకపోతే దాన్ని ఆయన పర్యవేక్షించి దీన్ని కబ్జా నుంచి కాపాడి ఈరోజు ప్రహరీ గోడ నిర్మించి ఈరోజు స్థానిక ప్రజలకి ఇది ఒక పార్కుని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో చాలా ఖర్చు పెట్టి ఈ ప్రహరీ గోడ నిర్మించారు. హరనాథపురంలో ఇంత పెద్ద సైటు ఎక్కడ కూడా లేదు. ఇది మంచి పార్క్ ఉంది. దీన్ని కబ్జా నుంచి 45 కోట్లు చేసే వాల్యూ గల సైట్ని మన రూరల్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు కాపాడడం, అదేవిధంగా గిరిరెడ్డి గారు ఈ పార్కుని పర్యవేక్షించి మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చి దీన్ని అభివృద్ధి చేసి ఇక్కడ స్థానిక ప్రజలకి పార్కుని డెవలప్ చేసి వాళ్ళనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈరోజు మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది.
18వ డివిజన్లోని ఎల్ఐసి కాలనీ ఆనమహేష్ రెడ్డి లేఅవుట్కి సంబంధించిన పార్కు స్థలాన్ని ఎకరా 75 సెంట్ల భూమిని గత కొంతకాలం 2 నెలల ముందు స్థానికంగా ఉన్న ఎకరా 75 సెంట్ల పార్కు స్థలాన్ని కొంతమంది కబ్జాదారుల అన్యాక్రాంతం కాకుండా మన nellore రూరల్ ఎమ్మెల్యే దృష్టికి స్థానికులందరూ తీసుకువెళ్లడం, దాన్ని వెనువెంటనే ఎమ్మెల్యే గారు పర్యవేక్షించాలనే ఆలోచనతో వెంటనే కాంట్రాక్టర్లను మాట్లాడి దానికి సరిపడా కాంపౌండ్ వాళ్ళకి నిధులను కేటాయించి వెంటనే కాంపౌండ్ వాళ్ళని నిర్మించే విధంగా చర్యలు చేపట్టారు. వెంటనే నిర్మించిన పరిస్థితి ఎలా ఉందని ఈరోజు మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మన పార్కు స్థలం పర్యవేక్షణలో ఉందా లేదా, దానికి ఇంకా మౌలిక సదుపాయాలు ఏమేమి ఏర్పాటు చేయాలి అనే విషయాన్ని పర్యవేక్షించి ఈరోజు తదుపరి ఎటువంటి డెవలప్మెంట్స్ దీంట్లో తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే సూచనలను ఏఈ గారితో సంబంధిత అధికారులతో సంప్రదింపులు చేస్తున్నారు. మరింత డెవలప్ చేసుకొని స్థానిక 18వ డివిజన్ హరనాథపురానికి ఒక మంచి ప్రదేశాన్ని, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించే విషయంలో మా ప్రియతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎప్పుడూ అందుబాటులో ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you very much.